అన్న, మనం చూసాము పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధం అసలు ఒక రేంజ్లో జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
సింధూరం అని పెట్టారు.
ఉమ్, ఉమ్.
ఆ, వాళ్ళ నెత్తురుతో మన నుదుట బొట్టు పెట్టుకుంటున్నాం, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఆ సింధూర్ అంటే మీనింగ్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళ ముందే భర్తల్ని చంపేశారు కాబట్టి ఆ మిషన్కి ఆ పేరు పెట్టారు, ఆపరేషన్ సింధూర్ అని. ఆపరేషన్ సింధూర్లో ఒక్కొక్కడిని తాట తీసి తాట తీసి వదిలిపెట్టారన్నమాట.
మైక్ దగ్గర పెట్టుకోండి.
మామూలుగా కాదు, అసలు ఉగ్రవాదులకు ఉచ్చ పడిపోయిందన్నమాట. టార్గెట్ చేసి శాటిలైట్ విజువల్స్ని టార్గెట్ చేసి మరి అక్కడ అటాకులు చేసి మొత్తం అందరం కూడా చిన్న భిన్నం చేశారు. నిజంగా ఆపరేషన్ సింధూర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనందరికి కూడా విముక్తి అని చెప్పొచ్చు. ఎస్పెషల్లీ భార్యల ముందు భర్తలను చంపేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఆరు మంది కూడా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే దాదాపుగా చాలా మందిని మట్టు పెట్టేశారు కాబట్టి. నీకు ఇంకా ఇంకా కొంతమంది ఉగ్ర ఉగ్రవాదులు మనం పిఓ పిఓకే కూడా జ ఆక్రమిత కాశ్మీర్ ఉంది కదా, దాన్ని కూడా మనం ఓన్ చేసుకునే టైం కూడా మనకు వచ్చేసింది. ఇక వెనక్కి తగ్గేది లేదని మోడీ వ్యూహం అయితే చాలా గొప్పగా ఉంది. నిజంగా పాకిస్తానీలు అయితే గజగజ వణుకుపోతున్నారు. న్యూస్ రిపోర్టర్ కూడా చూసుకుంటే మొన్న ఏడుస్తుంది, ఎందుకు మా మీద అటాక్లు వద్దు, మీ దేశంతో మేము అంటే పోటీ పడలేము, మాకు అంత టెక్నాలజీ లేదు, డీజిల్ కొట్టించుకుంటాకే మాకు డబ్బులు డబ్బులు లేవు, ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి అని ఆ రిపోర్టర్ ఏడుస్తుంటే నిజంగా చాలా అంటే చాలా అంటే ఇన్నోసెంట్ పీపుల్ కూడా ఉన్నారు.
ఆ, డబ్బులు లేవు
అంటే ప్రతి చోట కూడా ఈ
ఇన్నోసెంట్ పీపుల్ అనుకుంటున్నారా లేకపోతే ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారా?
ఒక రకంగా సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే మనం ఇన్నోసెంట్ పీపుల్ని అలా మీడియా ముందు కొంతమందినే చూస్తాం, చాలామంది కూడా ఉగ్రవాదుల్ని ప్రోత్సహించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అందుకే నీకు పాకిస్తాన్ టెర్రర్ దేశంగా గుర్తిస్తారు ప్రతి కంట్రీ కూడా. ఏ కంట్రీ
నా ఏసి తగ్గకుండా ఎందుకన్నా ఈ టెర్రరిస్టులతో అంతా వేసేస్తే అయిపోద్ది కదా అన్న.
అంటే అంతా వేసేస్తామంటే నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మన ఆలోచిస్తే కాశ్మీర్లోనే వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఆ,
అక్కడ ఆ చుట్టుపక్కల గ్రామాల్లోనే చాలామంది ఎదురుదాడులు చేస్తారు. మనం వాళ్ళ మిషన్ మీద ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనే మిషన్ని ప్రారంభించినప్పుడు వ్యతిరేకత అక్కడ కూడా ఎదురవుద్ది. అయినంత మాత్రాన మన ప్రజల్ని అంటే మన ప్రజల్ని మనం చంపుకోలేం కదా, వాళ్ళకి ఏదో మద్దతుగా సపోర్ట్గా ఉంటారు కానీ వీళ్ళ ఉగ్రవాదులు కాదని మనం గుర్తిస్తున్నాం వాళ్ళని. అలాగే వాళ్ళ కంట్రీస్లో కూడా వ్యతిరేకత అనేది మొదలైంది ఆల్రెడీ. ఆల్రెడీ మన ఉగ్రవాదులు సమ్మిట్లో అందరూ కూడా భారతదేశం మన మీద ఇలాగ అటాక్ జరుగుతుంది కదా, మీరు సపోర్ట్ చేస్తారంటే ఎవరు కూడా సపోర్టింగ్గా నిలబడలేదు, ఒక్క హ్యాండ్ కూడా రీచ్ చేయలే. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటే వ్యతిరేకత అనేది వాళ్ళ దేశంలోనే పెరిగిపోయింది. వీళ్ళకి ఆల్రెడీ మనం ఎలా అటాక్ చేస్తున్నామంటే ఒక సీజ్ ఫైర్ వేసి నీళ్ళు నాపేసాం, రేపొద్దున తాగడానికి నీళ్ళు ఉండవు, వాళ్ళు పండించుకోవడానికి నీళ్ళు ఉండవు.
సరేనా,
రేపొద్దున వాళ్ళు పడే బాధలు ఎలా ఉంటాయంటే, అరే పాకిస్తాన్ భారతదేశంతో యుద్ధమే కాదు, భారతదేశంతో పెట్టుకుంటే కనీసం గుద్ద కడుక్కోవడానికి నీళ్ళు కూడా ఉండవు అనే పరిస్థితి వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయింది.
చాలు చాలు.